దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ యేసు క్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు. దేవుని మహాకృపను బట్టి మరొకసారి క్రిస్టోస్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మిమ్మల్ని కలుసుకుంటున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఏడవ వచనం, ఎవడైనను నా మాటలు వినియు ఎవడైనను నా మాటలు వినియు వాటిని గైకొనకుండిన ఎడల నేను అతనికి తీర్పు తీర్చను. ఎవడైనను నా మాటలు విని వాటిని గైకొనని ఎడల, ఆ మాటలు వినని ఎడల నేను తీర్పు తీర్చనని యేసుక్రీస్తు వారు ఇక్కడ చెప్తున్నారు. నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు గాని, నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు గాని లోకమును రక్షించుటకే నేను వచ్చి ఉన్నానని యేసుక్రీస్తు వారే ఇక్కడ చెప్తున్నారు. వేరొకరు కాదు, వేరొక వ్యక్తి చెప్పట్లేదు. యేసుక్రీస్తు వారే చెప్తున్నాడు, ఈ లోకమునకు నేను తీర్పు తీర్చుటకు రాలేదు. నా మాటలు విని కూడా వాటి ప్రకారం నడవని వ్యక్తులకు నేనైతే తీర్పు తీర్చను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజుల్లో చాలా మంది చాలా వ్యక్తులను విమర్శిస్తున్నారు. విమర్శించటమే కాదు, తీర్పులు తీరుస్తున్నారు. ఆ సేవకుడట్ట, ఆ సేవకురాలిట్ట, వాళ్ళు ఇలా డ్యాన్స్ చేశారు, అలా డ్యాన్స్ చేశారు, ఆయన ఇలా వాక్యం చెప్తున్నాడు, ఆయన అలా వాక్యం చెప్తున్నాడు, ఆయన డబ్బులు అడుగుతున్నాడు, ఆయన మంచోడు కాదు, ఆయన సరైనోడు కాదని వాక్యములు చెబుతూ ఉన్నారు. ఆ వాక్యములు విన్నవారు మంచి మంచి కామెంట్స్, ఆ మా కళ్ళు తెరిపించావు పాస్టర్ గారు, అద్భుతమైన సందేశం ఇచ్చారు పాస్టర్ గారు, చాలా మంచి వాక్యం చెప్పారు పాస్టర్ గారు అని చాలా మంది కామెంట్స్ రాస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మంచిదే. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, వాక్యానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ, వాక్యానికి వ్యతిరేకంగా ఎదుట దైవ సేవకులను దూషిస్తూ యూట్యూబుల్లో మరి వీడియోలు చేస్తున్న వారు మరి మీ యొక్క ఎంకరేజ్మెంట్ ద్వారానే చేస్తున్నారని మీరు గమనించండి. యేసుక్రీస్తు అంటున్నాడు, తీర్పు తీర్చుటకు రాలేదు, నా మాటలు విని కూడా వాటి ప్రకారం చేయని వాడికి నేను తీర్పు తీర్చడానికి రాలేదని యేసుక్రీస్తే చెప్తున్నాడు. ఈ రోజుల్లో చాలామంది దైవ సేవకులని చాలామంది దైవ సేవకులు అవమానిస్తూ, దూషిస్తూ, ప్రజలలో హేళన చేస్తూ గందరగోళం చేస్తున్నారు. ఒక పక్క ఆత్మల భారము కలిగి దైవ సేవకులు ఎంతో కష్టపడి పరిచర్యలు చేస్తుంటే ఆ దైవ సేవకులను అవమానిస్తూ క్రైస్తవులే దైవ సేవకులే మరి వారికి వ్యతిరేకంగా వీడియోలు చేస్తూ వారిని అవమాన పాలు చేస్తున్నారు.
ఆ సేవకుడు డబ్బులు అడిగాడు, ఇది బైబిల్లో ఉందా, అట్లా డబ్బులు అడగచ్చా, దశంభాగం ఇవ్వచ్చా, దశంభాగం తీయచ్చా, ఈయనేంది డబ్బులు అడుగుతున్నాడు, ఆయనేంది అట్ట మాట్లాడాడు, ఈయనేంది ఇట్ట మాట్లాడాడని చాలామంది మరి దైవ సేవకులు మరి పోస్టులు పెడుతుండగా, యూట్యూబ్లో వీడియోలు చేస్తుండగా వారికి సహకరిస్తున్న వారు అనేక మంది ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మలు సంపాదించటం చేతకాదు కానీ దైవ సేవకులను విమర్శించటం చాలామందికి బాగా తెలుసు. ఇట్ట విమర్శిస్తూ యూట్యూబ్ ఛానల్ని పెంచుకుంటూ పోతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది నిజ క్రైస్తత్వం కాదు. యేసు క్రీస్తు రక్షించటికే వచ్చాడు, తీర్పు తీర్చుటకు రాలేదని దేవుని వాక్యం సెలవిస్తుంది. తీర్పు తీర్చటం కరెక్ట్ అయిన పని కాదు. తీర్పు తీర్చే అధికారం యేసుక్రీస్తుకే లేదు. యేసుక్రీస్తు చాలా క్లియర్గా అన్ని విషయాలను వివరంగా చెప్పాడు. రెండవ తిమోతి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే, వాక్యము ప్రకటించుము, నాలుగవ అధ్యాయము రెండవ వచనం, వాక్యమును ప్రకటించుము, సమయమందును ఆ సమయమందును ప్రయాసపడము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుచు గద్దించుము, బుద్ధి చెప్పుము. ఇక్కడ ఉపదేశించుము, ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము అని ఇక్కడ మాట్లాడుతున్నాడు. అపోస్తులైన పౌలు తిమోతికి పత్రిక రాస్తూ గద్దించు, ఖండించు అని చెప్తున్నాడు. ఎవరిని గద్దించమంటున్నాడు? సంఘములో ఉన్న వ్యక్తుల గురించి మాట్లాడమంటున్నాడు. సంఘములో ఉన్న వ్యక్తుల గురించి ఇక్కడ తిమోతికి పౌలు రాస్తూ ఉన్నాడు. ఇక్కడ చాలా మంది గద్దించమని ఉంది కదా, ఖండించమని ఉంది కదా, దిద్దమని ఉంది కదా. ఖండించటానికి దిద్దటానికి అర్హత ముందు మీకుందా? అర్హత ఉందా? లేదు కదా. యేసుక్రీస్తే నాకే లేదు తీర్పు తీర్చటానికని యేసుక్రీస్తు చెప్తున్నాడు. నేను చెబుతున్నాను, నా మాట వినలేదు, విననంత మాత్రాన నేను తీర్పు తీర్చనని యేసుక్రీస్తు చెప్తున్నాడు. ఇంకొకటి యేసుక్రీస్తు బోధలోని మత్తయి సువార్త ఏడవ అధ్యాయం మూడవ వచనము, నీ కంటిలోనున్న దూలము నెంచక, నీ కంటిలో దూలము నెంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూచుటి. నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుసును తీసివేయమని చెప్పనేలా? వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూలం తీసుకొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును. కొంతమంది నీతిమంతుల్లాగా మేమే నీతిమంతులు అన్నట్టు పెద్ద పెద్ద దైవ సేవకులను తిట్టడం, పెద్ద పెద్ద దైవ సేవకులను అవమానించే విధంగా మాట్లాడటం, బైబిల్ ఇట్లా చెప్పలేదు, బైబిల్ అలా చెప్పలేదని కొన్ని వచనాలు తీసి మాట్లాడుతున్నారు. బాగానే ఉంది. కానీ యేసుక్రీస్తే తీర్పు తీర్చ రాకపోతే అసలు నువ్వెవడు తీర్పు తీర్చడానికి దైవ సేవకులకి? మన వల్లే కదా పౌలు అంటున్నాడు, మన వల్లే క్రీస్తునామము అవమానించబడుతుందని చెప్తున్నాడు. అన్యజనులకి వెక్కిరింతగా ఈ భయంకరమైన పరిచర్యలు జరుగుతున్నాయి. ఒక సేవకుడు ఇంకొక సేవకుని విమర్శించటం, కొంతమంది అయితే ఛాలెంజ్ చేసుకుంటున్నారు, పలానా డేట్ రా, చూసుకుందాంరా, చేద్దాంరా, మాట్లాడదాంరా, నీకెంత తెలుసు బైబిల్, నాకెంత తెలుసు బైబిల్, బైబిల్ ఓడికి తెలుసు, బైబిల్ అనంతం, ఏంది మీ పోటీలు, ఎందుకు ఈ పోటీలు? దేవుని కృపను బట్టి, దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి, దేవుడు ఆత్మలు సంపాదించుకోవటానికి మనకు జ్ఞానమునిచ్చాడు. ఇతరులను మార్చుటకు దేవుడు నిన్ను దేవుని ఆయన పరిచర్యకి ఎన్నుకున్నాడు. విమర్శించటానికి నువ్వు మంచోడివా, నువ్వు నీతిమంతుడివా, నీ కంట్లో దూలం లేదా? ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరము క్రైస్తవులు, మనందరము దేవుని వాక్యమునే వెంబడించాలి, వేరొకటి వెంబడించకూడదు. వాక్యం ఏం చెప్తుంది? ఏం చెప్తుంది ఇక్కడ యోహాను సువార్తలో? యేసుక్రీస్తు ఎవడైనను నా మాట వినియు నా మాట వినియు వాటిని గ్రహింపకుండిన ఎడల నేను అతనికి తీర్పు తీర్చను, నేను తీర్పే తీర్చను. నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు, కానీ లోకమును రక్షించుటకే వచ్చానని చెప్తున్నాడు. అంటే దైవ సేవకుడి పని ఏంటంటే రక్షించటం, ఆత్మలు సంపాదించటం దైవ సేవకుని పని. పద్దాక వేరే వాడి గురించి మాట్లాడుతూ, వేరొక దైవ సేవకుడి గురించి మాట్లాడుతూ, వేరొక సంఘమును గురించి మాట్లాడుతూ, ఆ దైవ సేవకుని అవమానిస్తూ, దైవ సేవకుని బాధ పెడుతూ, ఆయన పరిచర్ని బాధ పెడుతూ, ఆయన పరిచర్ని పాడు చేస్తూ చేసే ప్రసంగాల వల్ల నీకు ఉపయోగం లేదు. దేవుని యొక్క పరిచర్ను చెడగొట్టిన వాడు అవుతావు. కక్ష చేతను, మిషం చేతను, ఏ విధం చేత అయినను పెద్ద పెద్ద దైవ సేవకులు అనేక ఆత్మలు సంపాదిస్తున్నాడు. ఒక్కొక్క దైవ సేవకుడు పెద్దవారు, ఇప్పుడు సేవలో ఒక స్థాయిలో ఉన్నవాళ్ళు సంవత్సరానికి పదివేల మంది, ఇరవై వేల మందిని రక్షిస్తూ కాపాడుతూ అనేక మందిని దేవుని రాజ్యానికి సిద్ధపరుస్తున్నారు. మీ వల్ల ఉపయోగం ఏంది? దైవ సేవకులను తిట్టే వాళ్ళ వల్ల ఉపయోగం ఏంటి? వాళ్ళని ఎంకరేజ్ చేసేవాళ్ళు ఆలోచించండి. అటువంటి వారిని ఎంకరేజ్ చేసేవాళ్ళు ఆలోచించి ఎంతో జ్ఞానముతో, బుద్ధితో, తెలివితో, మేము చాలా తెలివి కల వాళ్ళం, బైబిల్ మాకు తెలుసు అని ఆ ఎదుటి దైవ సేవకుల మీద బురద వేసే వాళ్ళ ప్రసంగాలు చాలా బాగా వింటున్నారు. బైబిల్ చదవండి, బైబుల్ చదవండి ప్లీజ్. క్రైస్తత్వాన్ని అవమాన పాలు చేయొద్దు. ఎవరికి వారికి ఒక తీర్పు ఉంది. రెండవ రాకడ తర్వాత వారికి తీర్పు తీర్చబడుతుంది. అప్పుడు ఏదో ఆయన తీర్పు తీరుస్తారు. వారు నరకానికి వెళ్తాడా, పరలోకానికి వెళ్తాడా, దేవుడు చూసుకునే పని. పరుని సేవకునకు తీర్పు తీర్చుటకు నువ్వెవడవి? రోమాపత్రిక పద్నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. పరుని సేవకునికి తీర్పు తీర్చుటకు నీకే అధికారం ఉంది? పరుని సేవకునికి తీర్పు తీర్చుటకు నువ్వెవడవు? అతడు నిలిచి ఉండుట అయినను పడి ఉండుట అయినా అతని సొంత యజమాని పని. నా యజమాని పని అది. నేను పడిపోయినా, నేను కింద పడి కొట్టుకుంటున్నా, నేను తప్పు చేసినా, నేనేం చేసినా నా యజమాని నాకు తీర్పు తీరుస్తాడు. నన్ను ఈ పనికి పెట్టుకుంది యేసుక్రీస్తు, నన్ను పిలిచింది యేసుక్రీస్తు, లెక్క అప్పచెప్పాల్సింది యేసుక్రీస్తు. మధ్యలో నువ్వెవడివి? నన్ను సరి చేసుకోవటం ఆయన చేత కాదా? నా తప్పులు దిద్దటం ఆయన చేత కాదా? చూడండి, అతడు నిలుచును, ప్రభువు అతన్ని నిలబెట్టుటకు శక్తి గలవాడు. అతను నిలుచును, ప్రభువు అతడు నిలబెట్టుటకు ప్రభువుకు శక్తి ఉంది. అతన్ని పడిపోయినా తన దేవుడు నిలబెట్టుకుంటాడు. నీకేంది మధ్యలో? నీకు బాధ ఏంటి? నీ డబ్బులు ఏమన్నా అడుగుతున్నారా? నీ జేబులో ఏమన్నా ఇస్తున్నావా? నీ చుట్టాల డబ్బులు ఏమన్నా తీసుకుంటున్నారా? ఏంది నువ్వు చెప్పే నీతి? ఏం నీతి చెప్తున్నావు ప్రజలకు? ఆ బిడ్డను నేను చూసుకుంటా, వాడు పడిపోయినా కూడా వాడు నిలబెట్టుకోవడానికి నా దగ్గర శక్తి ఉంది. మధ్యలో నువ్వెవడివి? సేవకుడికి యజమానోరు యేసుక్రీస్తు, సరి చేసుకోవాల్సిన యేసుక్రీస్తు. మధ్యలో నువ్వెవడు అండి అసలుకి విమర్శించడానికి? దైవ సేవకులు విమర్శించడానికి నువ్వెవడు? నువ్వే అధికారం, ఏ హక్కు ఉంది? నేను యేసుక్రీస్తే, నేనే రాలేదురా తీర్పు తీర్చడానికి, నాకు తీర్పు తీర్చడానికి అవకాశం లేదు, రక్షించడానికి వచ్చాను. ఆత్మలు కదా రక్షించాల్సింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యాన్ని గ్రహించండి. వాక్యాన్ని వాక్యాన్ని మాత్రమే నమ్మండి. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయారు ఈ రోజుల్లో. ఎవరు బోధలు వినాలో ఎవరు బోధలు వినకూడదు అర్థం కాక చాలామంది ప్రజలు ఇబ్బంది పడిపోతున్నారు. పరుని సేవకునికి తీర్పు తీర్చడానికి నువ్వెవడెవరని క్లియర్గా ఇక్కడ చెప్తున్నాడు కదా. అతను నిలబడ్డాలన్నా పడున్నారని ఏ చేయాలన్నా ఆయన సొంత యజమాని పని. నా బిడ్డ పడిపోతే నేను చూసుకుంటా, పక్కనోడు వచ్చి సలహా ఇస్తే నేను ఒప్పుకోను. నీ బిడ్డ తాగుబోతురా, నీ బిడ్డ తిరిగిపోతురా అని ఎవడైనా నా ఫ్రెండ్ కానీ స్నేహితుడు కానీ వచ్చి నా బిడ్డ గురించి చెడుగా మాట్లాడితే నేనెందుకు ఒప్పుకుంటా?
నా నేను ఎందుకు ఒప్పుకుంటానండి? పెంచుతుంది నేను, పోషించుకుంటుంది నేను. అది పడిపోయినా ఆయన అట్ట సరి చేసుకోవాలో నాకు తెలుసు. మధ్యలో నువ్వెవరు? అదొక వాక్యం పట్టుకున్నారు, ఖండించమన్నారు, ఉపదేశించమని, గద్దించమని. ఎట్ట ఖండిస్తావు? నీకు దమ్ముంటే ఆ దైవ సేవకులు పెద్దోళ్ళ దగ్గరికి వెళ్ళు. అసలు నీకు అపాయింట్మెంట్ ఉంటుందా? అసలు నువ్వు ఎవడు వాడు గుర్తుంటుందా? అంత జనములో నువ్వు ఎవడు? కనీసం గడప తక్కటానికి కూడా పనికిరావు. ఎక్కడో మూలన కూర్చొని, ఇంట్లో కూర్చొని పెద్ద పెద్ద దైవ సేవకులు విమర్శిస్తూ యూట్యూబులు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు కదా. దానివల్ల ఉపయోగం ఏంటి? ఆ దైవ సేవకుల మీద బురద తల్లితే వచ్చేది ఏంటి? యేసుక్రీస్తే చెప్తున్నాడు కదా, సొంత యజమాని పని అంటున్నాడు కదా. అక్కడ మాట్లాడుతుంది ఏంటంటే సంఘంలో ఉన్నవాడిని గద్ది గద్దించమన్నాడు, ఉపదేశించి గద్దించు, ఖండించని పౌలు చెప్తున్నాడు, తిమోతితో మాట్లాడుతున్నాడు. నా సంఘంలో ఉన్నవాడు నేను గద్దించుకోవాలి, నీ సంఘంలో ఉన్నవాడు నువ్వు గద్దించాలి. నీకు సంఘమే లేదు కదా, మీకు సంఘాలు కూడా లేవు కదా, కనీసం పది మంది విశ్వాసులు కూడా లేరు కదా. యూట్యూబ్ల ద్వారా ప్రజలను మభ్య పెడుతూ రకరకాలుగా వాళ్ళకి బోధలు చేస్తూ విశ్వాసాన్ని కూడా చెడగొడుతూ నీచంగా బహుదారుణంగా బోధలు చేస్తూ వారి ఆధ్యాత్మిక జీవితాన్ని పాడు చేస్తున్నారు. ప్రియ సహోదరుడా సహోదరి, వాక్యాన్ని మాత్రం నమ్మండి, వాక్యమును మాత్రమే విలువివ్వండి, అబద్ధ బోధలకు దూరంగా ఉండండి. వాటి వల్ల మన విశ్వాస జీవితం పాడైపోతుంది. ఇంత క్లియర్గా యేసుక్రీస్తు చెప్పాడే యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం నలభై నలభై ఏడవ వచనంలో, నా వాక్యం విని వాళ్ళు గైకొనకపోయినా వాళ్ళు వినకపోయినా కూడా నేనైతే తీర్పు తీర్చను. ఫైనల్ తీర్పు దేవుడే తీరుస్తాడు. ఎవరండి నీతిమంతులు ఈ భూమి మీద? నిజంగా క్రీస్తు రక్తంలో కడగబడ్డావు నీతిమంతుడు, ఓకే బాగుంది. నువ్వు నిజంగా నీతిని అనుసరించి నడుస్తున్నావు యేసుక్రీస్తు వలె? ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యమును గ్రహించండి, వాక్యమును అర్థం చేసుకోండి, వాక్యానుసారంగా నడవండి. అబద్ధ బోధకులను ఎంకరేజ్ చేయొద్దు, అబద్ధ బోధకులకు పడిపోవద్దు. ఎంతో శ్రమ పడుతున్నారండి పెద్ద పెద్ద సేవకులు. సరే, వాళ్ళు ఏదో తప్పు చేశారనుకోండి, అది ఆయన యజమాని ఒక ఆయన ఉన్నాడు కదా, వాళ్ళని పోషిస్తూ పెంచుతూ వాళ్ళకి సహాయం చేస్తున్న ఆయన చూసుకుంటాడు. దేవుడు చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవటానికి నువ్వెవరు అండి అసలు? దేవుడు ఒక లా రాశాడు, ఆ చట్టాన్ని నీ చేతిలోకి తీసుకుని దైవ సేవకులను పరిపాలించాలనుకుంటున్నావే, అదెంత తప్పు.
ఫైనల్ తీర్పు ఉంది, హైకోర్టులోకి వెళ్తారు, అందరికీ తీర్పు ఉంది, నాకుంది, నీకుంది, వాళ్ళకుంది, అందరికీ ఉంది. అప్పుడు దాకా ఆగండి. దేవుని రాజ్యానికి ఆత్మలు సంపాదించండి, నశించిపోతున్న ఆత్మల్ని సంపాదించండి, ప్రభు రాజ్యానికి సంపాదించండి. కొట్టుకోటాలు, తిట్టుకోటాలు, అరుసుకోటాలు, చూసుకున్నావరా అంటాం, పలానా రోజు రా అంటాం, విశ్వాసులు మిమ్మల్ని ఆశ్చర్యకరంగా చూడటం, ఏమి సేవకులు రా వీళ్ళు, ఇదేం మాట్లాడుకోవటం అనుకోవటం. వాక్యం తెలియని వాళ్ళు అయితే వేరు, వాక్యం తెలిసిన వాళ్ళు చాలా అసహించుకుంటారండి. దేవుని కృపను బట్టి మిమ్మల్ని దేవుడు ఒక స్థితిలో ఉంచాడు. ఇకనన్నా దేవుని రాజ్యం కొరకు ఆత్మలు సంపాదించుకున్నట్టుకు కష్టపడి పనిచేయండి. పురుషులే కాదు, ఇప్పుడు స్త్రీలు కూడా కొంతమంది బోధకులను తిట్టడం ప్రారంభించారు, అబద్ధ బోధకులను. ఏంటోనండి, కాలం చాలా దారుణంగా మారిపోయింది. బయట వాళ్ళు హింసించాల్సింది పోయి ఇంట్లో వాళ్ళే హింసిస్తున్నారు. బయట వాళ్ళు బాధ పెట్టాల్సింది పోయి ఇంట్లో వాళ్ళే బాధ పెడుతున్నారు. అంటే క్రైస్తవులు క్రైస్తవులే బాధపరుచుకుంటున్నారు, క్రైస్తవులు క్రైస్తవులే గాయపరుచుకుంటున్నారు, క్రైస్తవులు క్రైస్తవులే నిందించుకుంటున్నారు. ఇది దేవునికి ఇష్టమైన పని కాదండి. అబద్ధ బోధకులను ఎంకరేజ్ చేయొద్దండి, అసలుకి ఎంకరేజ్ చేయొద్దండి. ఎవరు తప్పు చేసినా అందుకు వాళ్ళ యజమాని ఉన్నాడండి. వాళ్ళ యజమాని నజరేయుడైన యేసు క్రీస్తున్నాడు, శక్తి కలిగిన దేవుడు, అనంతుడు, నిత్యుడు. ఆయనకి చేతగాని ఏం లేదు. ఎందుకు సరి చేసుకోడండి? పిలిచినోడు సరిచేయడా? పుట్టించినోడు సరి చేసుకోడా? ఖచ్చితంగా ఆయన చేస్తాడు. సేవకులను విమ విమర్శించగానే మీరు పడిపోవద్దు. అవి అబద్ధ బోధలు, అవి కరెక్ట్ అయిన బోధలు కాదు. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. ఉపదేశించాలి, ఖండించాలి, బుద్ధి చెప్పాలి. అది సంఘంలో ఉన్నవారికి చెప్పుకోవాలి. పరుని సేవకునికి అసలు తీర్పు తీర్చకూడదండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఎవరినో విమర్శించి ఎవరెవరినో తీర్పు తీర్చడానికి నేను ఈ ప్రసంగం చేయలేదు, ఈ బోధ చేయలేదు. ఒకవేళ తెలుసో తెలియకో అటువంటి వీడియోలు చేస్తే దేవుని దగ్గర క్షమాపణ అడిగి ప్రార్థించి ఆత్మల భారం కలిగి ఆత్మలు సంపాదించడానికి ముందుకు వెళ్ళండి. ఎంతోమంది నాశన కూపంలో ఉన్నారు. వాళ్ళందరినీ విడిపించాల్సిన బాధ్యత, రక్షించాల్సిన బాధ్యత దేవుడు మన మీద పెట్టాడు. మనం నమ్మకస్తులం అని మనకు అప్పచెప్పాడు. నమ్మకంగా సేవ చేద్దాం కడవరకు. ఈ వీడియో ద్వారా ఎవరినైనా నొప్పించి ఉంటే, బాధపరిచి ఉంటే క్షమించండి. దయచేసి ప్రభు రాజ్యం కొరకు అందరం కష్టపడదాం, కష్టపడి పనిచేద్దాం. నాకు చేతైనంత వరకు నేను, నీకు చేతైనంత వరకు నీవు పనిచేయి. దేవుని రాజ్యం కొరకు ఆత్మలు సంపాదించుకుందాం. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించునుగాక.